ఓం గ్రహదేవాయ నమః. మహోన్నతమైనటువంటి ఆనందకరమైనటువంటి మానవ జీవన గమనములో ఉన్నటువంటి ఇబ్బంది నుంచి అధిగమింపజేయగలిగింది కర్మ ప్రక్షాళన కారకత్వం కలిగినటువంటి గ్రహ భగవానుడి వారం శనివారం. బాగా అర్థం చేసుకోండి. ఏం చెప్పాను ఇక్కడ నేను? శనివారం అంటేనే మానవుని యొక్క కర్మ ప్రక్షాళన కలిగేటువంటి వారం. అందుకనే మనకు బాగా గుర్తుంచుకోండి, మీరు భక్తులు ఆలోచించండి, నేను చెప్పానని మీరు నమ్మొద్దు, విశ్వసించండి. శనివారం రోజే ఎక్కువ కూడాను దైవారాధనకి ప్రాధాన్యత ఇచ్చారు మన పెద్దలు. కలియుగంలో దైవారాధనలో శ్రీ మహావిష్ణువుకైనా కానివ్వండి, శ్రీరామచంద్రమూర్తికైనా కానివ్వండి, శ్రీకృష్ణ పరమాత్మకైనా కానివ్వండి, అన్నీ కూడా శనివారం అంటేనే అద్భుత యోగాన్ని పడిస్తాం. అలాగే అందరం కూడా వాళ్ళు వారు ఏదో రకరకాల తినేటువంటి ఆహార వ్యవహారాల్లో కూడా శనివారం కొంచెం నియమం పాటించడానికి కూడా ప్రయత్నం చేస్తుంటారు. ఎందువలన అటువంటి అద్భుతమైనటువంటి వారం అంటే కర్మ ప్రక్షాళన చేయగలిగిన గ్రహ భగవానుడు శని భగవానుడు. ఆ యొక్క వారానికి ఆధిపత్యం వహిస్తారు కనుక ఆయన అనుగ్రహం కోసం మనం భక్తి విశ్వాసాలని పాటిస్తూ ఉంటే ఆయన అనుగ్రహం మనకు కలుగుతుందనేటువంటి ఉద్దేశమే పూర్వీకులు మనకు ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి శక్తిని ఇచ్చారు మనకు. కానీ మనం తెలియకుండానే ఏదో తెలియని తప్పులు చేస్తుంటాం, శనిని దూషిస్తుంటాం, శనిని నిందిస్తుంటాం. ఆ దూషణ నిందల వలన మీకు తెలియకుండానే మీ కుటుంబంలో అశాంతి వస్తుంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. లేదు శాంతి రావాలి, అశాంతి రావటం గురువుగారు చెప్పింది తప్పు అని మీరు అభిప్రాయపడచ్చు, నా మీద తప్పు కాదు నేను, కానీ ఆలోచించుకోమంటాను. అందుకని నేను చెప్పి నమ్మకుండా ఆలోచించమంటాను. ఎందువల్లంటే శని భగవానుడే పట్టాడు, విడిచాడు, పోవాలి లేదు అనే నాలుగు శబ్దాలు వినబడుతుంటాయి మీకు. అది తప్పు, అట్లా మీరు అన్నందువల్ల మీ కష్టాలు వస్తాయని డాక్టర్ జంధ్యాల చెప్తున్నాడు. ఇది నమ్మాలా వద్దా అని మీమాంస మీలో ఉంటుంది. కొంతమంది పడతాడన్నాడు, విడుస్తాడంటాడు, లాగుతాడంటాడు, నిద్రపోతున్నాడంటాడు, లేపకూడదంటాడు, మీకు లేదు కదా అంటాడు, ఏదేదో చెప్తుంటాడు. ఇది వాస్తవమే, వాళ్ళు చెప్పిన దాంట్లోనే వాళ్ళ అభిప్రాయం వాళ్ళకు కూడా పాదపద్మచంలానికి నేను నమస్కరిస్తాను. నాకు అందరూ కూడా మంచిగా ఉండాలి. కాకపోతే మీరు ఆలోచించాలి, అసలు ఆయనకి మీ మీద ఏ కోపం వల్ల మిమ్మల్ని వచ్చి పట్టుకుంటాడు? మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి ఏదో 10,000 రూపాయలు డబ్బులు ఇస్తే మేము విడగొట్టి పంపించగలమా? ఈ రెండు ప్రశ్నలు మీరు వేసుకోవాలి. అసలు ఆయనకి మీకు ఏం కోపం వచ్చి మీకు మిమ్మల్ని పట్టుకున్నాడు? లేదు మీరు పట్టుకున్నారు కదా అని చెప్పి మా వాళ్ళ దగ్గరికి వచ్చి డబ్బులు ఇచ్చేంత మాత్రం మేము ఎట్ట పంపిస్తాం, ఎక్కడికి పంపిస్తాం, ఎవరి దగ్గరికి పంపిస్తాం? బాగా ఆలోచించండి మీరు. కాబట్టి ఇది పంపటం లేదా అసలు మానవుని యొక్క ఆయుష్కారకుడే శని భగవానుడు. ఇది శాస్త్ర ప్రమాణం. ఆయుష్కారకుడు శనీశ్వర భగవానుడు కలియుగం. ఇది కలియుగంలో శనేశ్వరుడే లోకేశ్వరుడు, లోకేశ్వరుడే శనేశ్వరుడు, శనేశ్వరుడే మానవుని యొక్క ప్రాణానికి ఆధిపతిగా ఉంటాడు శాస్త్ర ప్రమాణం. ఇది డాక్టర్ జంధ్యాల అనుభవంతో చెప్తున్న మాట. అవునా కాదా అనేది నా మాట మీరు విశ్వసించకపోతే శాస్త్ర ప్రమాణం తెలుసుకోండి. శని భగవాను లేకపోతే ఏ క్షణంలో మనలోంచి విడుస్తాడో ఆ క్షణంలో ఆన్ the spot ఇది డెత్, ఇంకా రెండో ఆర్గ్యుమెంటే లేదు.
అప్పుడు దాకా మనం ఎన్ని ఉన్నా ఇబ్బందులున్నా ఉంటా ఉంటాం. ఆయన అనుగ్రహం ఉన్నంతకాలము కాలు చేతులు లేకపోయినా, ఇంకోటి లేకపోయినా, శ్వాసకోశ సరిగా అందకపోయినా కూడా ఊపిరి ఉండిస్తాడు. ఆ క్షణం లేనప్పుడు ఎక్కడ ఏ క్షణం ఏదైనా జరగచ్చు. అందుకని శనేశ్వరుడు కర్మ ఆయన అట్లా లేకుండా పోతాడు, మనిషికి ఏదో జరుగుతుందని బాధపడకండి. అంటే నీ కర్మ ప్రక్షాళన అయితేనే ఆయన మిమ్మల్ని నుంచి విడిపోతాడు అనమాట. అది అక్కడ అర్థం చేసుకోవాలి. పట్టడం అనేది ఏం లేదు, ఆయన అనుగ్రహం నీకు ఆ రోజు కలిగిందని అర్థం. పట్టడం విరవడం ఏమి ఉండదు. ఆయన నీకు ఆయన అనుగ్రహంతో ఆయుష్ ఉంది. నీలో ఉన్న కర్మని ఆయన తొలగింపజేశాడు. తొలగించిన తర్వాత శని భగవానుడు నీలో నీకు నీ అవసరం తీరిపోయింది ఆయన అని చెప్పాడు. అప్పుడు నీ యొక్క ప్రాణం వెళ్ళిపోతుంది, భౌతిక దేహం కాల్చేస్తాడు. ఈ ప్రాణం నువ్వు చేసిన పుణ్యఫలాన్ని బట్టి ఆ కర్మదోషం నుంచి మళ్ళీ మంచి వ్యక్తిలో ప్రవేశించి మంచి ఆనంద యోగాన్ని పొందుతావా, కర్మయోగాన్ని పొందుతావా అనేది అక్కడ మళ్ళా తెలిసి వస్తుంటుంది. కనుక కర్మదోషాలను బట్టి నిర్ణయం వస్తుంది మానవుడికి అని ఒక ఆలోచించినప్పుడు శని భగవానుడి కర్మ ప్రక్షాళనాకారకుడుగా భావించాలి. కానీ ఆ యొక్క శని భగవానుడు మనం పట్టాడు, భగవానుడు అనాలి కానీ శని గిని అనకూడదు. మా తల్లిదండ్రులు ఇది ఆశిస్తారని ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కూడా నేను నమ్ముతున్నా. అలాగే ఈ శనివారం ఉదయించి రాత్రి విశ్రమించే వరకు కూడా మన 12 రాసులైన మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృక్షక, ధనుసు, మకర, కుంభ, మీన రాసుల వారందరికీ కూడా శుభప్రదంగా ఉండేదానికి ఎలా ఉంటుందో ఒకే ఒక పరిహారంతో మీ అందరికీ తెలియజేస్తారు. అలా రాసులు ఆరుగా నక్షత్రాలు ఎలా తెలియజేస్తూ మనం ముందుకు వెళ్ళి శనేశ్వర అనుగ్రహం మీకు ఎలా ఈ శనివారం కలగాలని చెప్తాను. దాన్ని చక్కగా మీరు పాటించండి. పవిత్రంగా ఈ శనివారం రోజు సర్వకార్య సిద్ధుల్లో మీరు యోగాను పొందుతారని ఆశిస్తూ ప్రప్రదంగా అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం మేషరాశి. మేషరాశికి శని భగవానుడు ప్రస్తుతము చూడండి నవభాగ్యస్థానంలో ఉన్నాడు, ధనస్థానంలో. అలాగే కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదం, పురుష 2 పాదములు వృషభ రాశికి అష్టమ స్థానంలో శని భగవానుడు ఆయుష్ స్థానంలో మాంగళ్య స్థానంలో ఉన్నాడు. అలాగే మృగశిర 3, 4 పాదములు, అలాగే ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 3 పాదములు కలిగినటువంటి మిథున రాశికి సప్తమములో దాంపత్య వివాహ స్థానంలో శని భగవానుడు ఉండటం జరిగింది. ఆ తర్వాత పోతే పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదముల కర్కాటక రాశికి సభాతృత్వం అంటే అక్కా చెల్లెలు ఉండే స్థానం కలిగినటువంటి 6వ స్థానంలో, అలాగే శత్రుత్వము మిత్రత్వం కలిగిన స్థానంలో ఉండటం జరిగింది. ఆ తర్వాత మఘ, పుబ్బ, ఉత్తర 1వ పాదం సింహరాశికి విద్యాస్థానంలో ఉండటం శని భగవాను జరిగింది. అలాగే ఉత్తర 2, 3, 4 అస్త 4 పాదములు, చిత్త 2 పాదం కలిగినటువంటి కన్యారాశికి కుటుంబ స్థానంలో శని భగవానుడు చేతు కలిసి ఉండటం జరుగుతున్నది. అలాగే చిత్త 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 3 పాదములు తులారాశికి మిత్రస్థానంలో శని భగవానుడు ఉండటం జరుగుతున్నది. అలాగే విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు అయినటువంటి వృషరాశికి కుటుంబ స్థానంలో వాక్స్థానంలో శని భగవానుడు ఉండటం జరిగింది. అలాగే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం ధనుసు రాశి రాశిలోని శని భగవానుడు ఉండటం జరిగింది. అలాగే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 2 పాదములు మకర రాశికి వ్యయస్థానంలో శని భగవానుడు ఉండటం జరుగుతున్నది. అలాగే ధనిష్ట 3, 4 పాదము, శతభిషం 4 పాదం, పూర్వభాద్ర 3 పాదము కలిగిన కుంభరాశికి లాభస్థానములో శని భగవానుడు ఉండటం జరిగింది. అలాగే చూడండి, పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదము, రేవతి 4 పాదములు కలిగిన మీనరాశికి దశమ స్థానంలో శని భగవానుడు ఉండటం జరిగింది. అంటే టోటల్గా 12 రాశుల వరకు శని భగవానుడు ప్రస్తుతము ధనుస్సులో గురువుతో కలిసి కేతుతో ఉండి రాహుతో చూపడుతున్నందువలన ఈ రాశి వాళ్ళందరికీ కూడాను శుభం, సుఖం, సౌఖ్యం, భోగం, భాగ్యం, ఐశ్వర్యం, ఆనందం ఉండాలి, ఉండి తీరాలి. అంతేగాని మాకు అది పట్టింది, మాకు ఇది పట్టింది, ఇది ఎప్పుడు పోతుంది, అది ఎప్పుడు పోతుందని యోచన, ఆలోచన మా తల్లులు, తండ్రులు, పెద్దలు, గురువులు, మీ సరస్వతి పుత్రులందరికీ నమస్కారం చెబుతున్నా. మనసావాచ కర్మ రానివ్వకండి. నెగటివ్ థింక్ పనికిరాదు. పాజిటివ్గా ఉండడం నేర్చుకోండి. ఎప్పుడు కూడా విశ్వాసంతో పనిచేయడం నేర్చుకోండి. ప్రాక్టికల్గా ఆలోచించడం నేర్చుకోండి. అలాగే చక్కగా మీరు నేర్చుకోండి అంటే మీరు నేర్చుకోలేదని నా అభిప్రాయం కాదు. గ్రహస్థితుల దగ్గరకు వచ్చారు కొంచెం మనం ఇబ్బంది పడుతుంటాం, అది దాని గురించే చెప్తున్నాను నేను. అలాగే విశ్వాసంతో పనిచేయటం పెట్టుకున్నాం మనం. ఎప్పుడు కూడాను విశ్వాసం కాకుండా ఏదైనా నా డాక్టర్ జంధ్యాల చెప్పాడు కదా చేయడం జరిగితే దానివల్ల ఉపయోగం ఉండదు. ఎందువల్లంటే ఏదో చెప్పాడు నేను చేశాను అయిపోయిందంటే కుదరదు. నీలో కాన్ఫిడెంట్ రావాలి. వాస్తవా అవునా కాదా యోచింపజేయాలి. నా మాట నమ్మటం కన్నా యోచించడం చాలా ముఖ్యం, ఆలోచించడం చాలా ముఖ్యం. దానివల్ల శుభం జరుగుతుంది, తప్పనిసరిగా జరుగుతుంది. అలా మన భక్తులైనటువంటి 12 రాసుల వారు కూడా ఈ శనివారం రోజు మహాయోగంగా జరగాలి, భోగాన్ని అనిపించాలంటే కొన్ని విషయాలు మీరు పాటించక తప్పదు. అలా పాటిస్తున్న సమయంలోనే ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడాను ఆశయంతో పనిచేయడం నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా ఆశతో పని పెట్టుకోకూడదు. ఆశ ఎప్పుడో ఒక్కడు ఎక్కడో ఒక్కడ ఇబ్బంది పెడుతుంది. ఆశయం అనేది ఎప్పుడో అప్పుడు మిమ్మల్ని విజయ తీరాలు తీసుకుపోతుంది, కీర్తి ప్రతిష్ట నిలబెడుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. డాక్టర్ జంధ్యాల ఏం చెబుతున్నాడు? ఆశయం, ఆశయం, ఆశయంతో పనిచేయండి, ఆశతో కాదు. ఇది నా కాన్సెప్ట్. రెండోది నమ్మకం కాదు, విశ్వాసం తెలుసుకొని ప్రయత్నించండి. అర్థం లేని పూజ వ్యర్థమవుతుంది. ఏది చెప్పాడనేది కాదు, తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. తల్లిదండ్రులారా, మీ అందరికీ తెలియజేస్తున్న మానవుని యొక్క జీవన గమనంలో జరిగేటువంటి ప్రతి కార్యాల్లో కూడాను నవగ్రహ దేవత అనుగ్రహం తప్పనిసరి కావాలి. నవగ్రహ దేవత అనుగ్రహం కావాలంటే ఇవి ఎట్లా ఉందని చార్ట్ చూపించుకోవడం నేర్చుకోవాలి. అది నా దగ్గర చూపిస్తారా, ఇంకో దగ్గర చూపిస్తారా, ఎవరి దగ్గర చూపిస్తారా తెలుసుకో, సరైన గురువు దగ్గర చూపించుకోండి. అది కూడా ముందుగా మీరు ఉన్నటువంటి బాధలన్నీ వాళ్ళకి చెప్పి ఏందని అడగడం నేర్చుకోవాకండి. మీరు ఏం అడగకుండా వాళ్ళు ఏం చెప్పారో అది మీ ప్రాక్టికల్ సరిపోయిందో లేదో తెలుసుకోండి. అలాగే తల్లిదండ్రులు సేవించండి, అత్తమామలను గౌరవించండి, అలాగే అన్నదమ్ములు అక్కచెల్లెలు అందరూ ప్రేమతో కలిసి ఉండండి. ఆ తర్వాత ఒక గురువుకు నమస్కరించండి, ఒక వృక్షాన్ని పెంచండి. ఈ 5 చేయండి, శనేశ్వరుడు సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. దాంతోపాటు ఆదిత్యాయ చ సోమాయ మంగళ బుధాయ చ గురుశుక్ర శనిభ్యస్య రాహుకేతవే నమః అనేటువంటి 9 నవగ్రహ దేవత అనుగ్రహం మీద సకల సంపదలు సకల కీర్తి ప్రతిష్టలు వైభవంగా మీకు జరగాలి, జరిగి తీరుతుందని ఆశిస్తూ ఈరోజు జరిగేటువంటి ఈ శనివారం రోజు మీరు చేయవలసిన ఒక చిన్న పరిహారం చెప్తాను. ఏమీ లేదు, చాలా సులభంగా ఉంటుంది.
చక్కగా కూడాను ఒక ప్రమిద కానీ లేకపోతే ఏదో మీ ఇంట్లో ఉన్న దీపారాధన సంబంధించిన కుంది కానీ ఏదైనా సరే కింద నువ్వులు పోసి దాని మీద దీపారాధన పెట్టి చక్కగా కూడాను నూనె ఏ నూనె ఉంటుందో మీకు ఇప్పుడున్న నూనెలో ఏ రకమైన నూనెలు వస్తున్నాయో చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం కనుక భక్తిపూర్వకంగా మీకు తోచిన నూనెని ఆ యొక్క దీపారాధన పోసి దాంట్లో నువ్వులు వేయండి. కింద నువ్వులు పోయండి, దాని మీద ఒక దీపారాధన సంబంధించిన ప్రమిద పెడతారా లేకపోతే మీ దగ్గర ఉన్నటువంటి దీపారాధన ఏది ఏం పెడతారనేది చూసి చూడండి. అక్కడ ఆ చూసి పెట్టుకొని ఆ పోసే నూనెలో నువ్వులు కూడా వేసి 19 ఒత్తులు చేసి బాగా ఒకటిగా పేర్చి దాంట్లో వేసి చక్కగా కూడా దీపారాధన చేసి అది ఇంట్లో వాళ్ళందరూ కూడాను ఈ రాసుల్ని చెప్పబడిన రాసుల వారు ఈ యొక్క శనివారం ఉదయం నుంచి రాత్రి ప్రతి ఒక్కరు కూడా 19 ప్రదక్షిణాలు చేయండి. దాని చుట్టూ ఎక్కడ ఈ యొక్క నువ్వులు పోసి ప్రమిద పెట్టి దీపారాధన చేసి 19 ఒత్తులు కలిపినట్టు దీపారాధన చేసిన చుట్టూ 19 ప్రదక్షిణాలు చేయండి. చేసేటప్పుడు శం నమః, ఓం శం నమః, ఓం శం నమః అంతే చాలు. సంపూర్ణమైన స్థితి మీకు కలుగుతుందని కలిగింప చేసుకోమని, చేసి ఆనందించుకోమని, ఆనందించి ఈరోజు శుభప్రదంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలా మీకు మనసుకు గనక నేను చెప్పినటువంటి ఈ పరిహారాలు ప్రతిరోజు విన్నవాళ్ళు చేస్తున్న వాళ్ళు చేసి దానివల్ల లబ్ధి పొందుంటే 10 మందికి మీరు పంచండి. అదే మీరు చేయాల్సినటువంటి నాకు సహకారం. మీ ధనప్రాప్తి కన్నా నాకు ఇచ్చేదానికన్నా కూడా 10 మందికి మీరు విస్తరింపజేద్దాం, 10 మందిని బాగు చేద్దాం. 10కి 100, 100కు 1000, 1000కి 1000, 1000కు లక్ష, లక్షల కోట్లకి మనం తీసుకోగల శక్తి వస్తుంది. దాంట్లో మీరు ఎంతమంది ఎంపిక చేసుకొని చెప్తారో, ఎంతమంది చేస్తారో, మీరు ఆశిస్తున్నంత ఫలితాలు మీరు సాధిస్తారని మనస్ఫూర్తిగా కూడా నేను విశ్వసిస్తూ నా విశ్వాసాన్ని నిలబెడతారని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ పెద్దలందరికీ పాదపద్మచాలకు నమస్కరిస్తూ పిల్లలకు ఆయుష్మాన్ భవాన్ తెలియజేస్తూ శుభం, నమస్కారం.